పిల్లలకి హెల్తీగా టేస్టీగా ఏదైనా చేసి పెట్టాలి అనుకుంటే ఇది కూడా ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు మొక్కజొన్న ఆవిరి కుడుము. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు ట్రై చేయండి. ఫస్ట్ ఒక కప్పు స్వీట్ కార్న్ గింజలు అండ్ ఒక చిన్న ఇలాచీని తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి పావు కప్పు వరకు బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుము అండ్ ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం తురుము వేసేసి చక్కగా పిండిలో మిక్స్ అయ్యేట్టు ఈ విధంగా కలిపేసుకోవాలి. అండ్ ఇందులోకే కొన్ని మొక్కజొన్న గింజలు కూడా వేసుకోండి, అక్కడక్కడ తగులుతూ టేస్ట్ బాగుంటుంది. తర్వాత మొక్కజొన్నలో ఒలుచుకున్న పొరలు ఉంటాయి కదా, వాటిని శుభ్రం చేసి తీసుకుని ఇందులోకి 2 స్పూన్స్ చొప్పున ఈ పిండి పెట్టేసి ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. అన్నీ కూడా ఇలాగే రెడీ చేసేసుకుని వీటిని ఆవిరికి ఉడికించాలి. వీటిని డైరెక్ట్గా ఆవిరి ప్లేట్ మీద పెట్టకుండా ఒక మొక్కజొన్న పొర వేసి దాంట్లో ఈ విధంగా రివర్స్ చేసి పెట్టుకోవాలి. అన్నీ కూడా ఇలా రెడీ చేసిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి 15 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే చక్కగా ఉడికిపోతాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. కాస్త చల్లారిన తర్వాత పిల్లలకి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.